చంద్రబాబు గారు తప్పు చేసినా ఒప్పు చేసినా బాగా ప్రచారం కల్పించుకుంటారు, తప్పును ఒప్పుగా ప్రచారం చేసుకుంటారు. అయితే 2014 నుంచి 19 వరకు పలుమార్లు దావోస్ వెళ్ళిన చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు లోకేష్ బాబు సాధించింది ఏమీ లేదు, దాదాపు శూన్యం. అంటే శుష్క వాగ్దానాలు శూన్యహస్తాలు అంటారు కదా మన తెలుగులో, అలాంటిదే సాధించారు వాళ్ళు. ఇప్పుడు 2024 నుంచి 29 కూడా ఇదే ధోరణిలో సాధించేలా కనిపిస్తున్నది. అయితే ప్రచారం మాత్రం చాలా డబ్బు ఖర్చు పెట్టారు ఈ ప్రయాణాలకి, ప్రచారానికి విపరీతంగా ఖర్చు పెట్టడం వల్ల మీడియా వారు కుక్క తోక ఊపినట్టు వారు ఊరికే ప్రచారం చేస్తుంటారు, అందులో వాస్తవాలు ఉండవు. అయితే అసలు నిజానికి చంద్రబాబు సాధించింది ఏమిటంటే, ఆయన చేసిన 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసిన నిర్వాహకం వల్ల 3 లక్షల కోట్ల విలువైన పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ నుంచి ఇతర రాష్ట్రాలకు తరలిపోయాయని చెప్పడానికి బాధపడాల్సి వస్తుంది. ఆయన అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఆయనకి చాలా కోపం. ఈ కుర్రాడేంటి నన్ను సవాలు చేస్తున్నాడు, నన్ను బెదిరిస్తున్నాడు, నన్ను వణికిస్తున్నాడు, నా కుమారుడు భవిష్యత్తుకు అడ్డంగా ఉన్నాడు, ఇతను ఎట్లయినా సరే అన్పాపులర్ చేయాలి, లేకపోతే అంటే ఎక్కడి దాకైనా వెళ్ళాలి అనే ఆలోచన ఉంది. ఆయన సలహాదారులు ఏబి వెంకటేశ్వరరావు గారు కూడా అలాగే ఆలోచన ఉన్నట్టుంది కదా. అయితే ఇక మన పెట్టుబడుల గురించి మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు జిందాల్ జేఎస్డబ్ల్యూ గ్రూపు విముఖంగా ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. మహారాష్ట్రలో జిందాల్ 3 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి అంగీకరించింది. గడ్చిరోలి, నాగపూర్లలో ఉక్కు, సోలార్, ఆటోమొబైల్, సిమెంట్ పరిశ్రమలు, చైనా సంస్థతో కలిసి ఈవీలు, బ్యాటరీ తయారు పరిశ్రమలు ఏర్పాటు చేయనున్నారు మహారాష్ట్రలో. తెలంగాణలో 800 కోట్లతో జిందాల్ డ్రోన్ టెక్నాలజీ యూనిట్ ఏర్పాటు చేస్తున్నారు. ఏదో చంద్రబాబు నాయుడు ఏదో ఆంధ్రప్రదేశ్ను drone capital of the world చేసేస్తానన్నట్టుగా ఒక సెమినార్ పెట్టి సృష్టిగా భోంచేసి ఎవరి దాన్ని మనం వెళ్ళిపోయి ఉంటారో అక్కడ డ్రోన్ రాదు, ఏమీ రాదు. అది వేరే విషయం. ఆయన 2014 నుంచి 19 వరకు అదే చేశాడు. అంతకుముందు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రతి వారానికి ఒక ఇంటర్నేషనల్ సెమినార్ అంటూ ఒక సెమినార్ పెట్టించేవారు. కార్యకర్తలకు, పత్రికల వారికి సృష్టిగా భోజనం పెట్టి పంపించేవాడు. అంతేగాని ఒక రూపాయి పెట్టుబడి లేదు, ఒక మన రాష్ట్రానికి ప్రయోజనకరమైన, ప్రజలకు ప్రయోజనకరమైన ఒక్క పెట్టుబడి కూడా రాలేదు, ఒక ఇనిషియేటివ్ కూడా జరగలేదు. ఇక ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. వలపుల వల హనీ ట్రాప్లో బడాబాబులకు బురుడి కొట్టించి ఆస్తులు కొల్లగొట్టే ముంబైకి చెందిన కాదంబరి జత్వాని అనే మాయలేడిని అడ్డం పెట్టుకుని సజ్జన్ జిందాల్ లాంటి పారిశ్రామికవేత్తను చంద్రబాబు వేధించారు ఆయన ప్రభుత్వం. కాదంబరి జత్వాన్ని గతంలో పోలీసులు అరెస్ట్ చేయటం వెనుక ప్రముఖ పారిశ్రామికవేత్త సజ్జన్ జిందాల్ ఉన్నారంటూ చంద్రబాబు ప్రభుత్వం టీడీపీ అనుకూల చీకటి మీడియా లీకుల మీద లీకులు ఇచ్చి ప్రచారం చేసింది. ఆయన తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారంటూ జత్వాని గతంలో ముంబై పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ కేసును ఉపసంహరించుకునేలా చేసేందుకు, విచారణ హాజరు కాకుండా అడ్డుకునేందుకే వైఎస్ఆర్సీపీ హయాంలో ఏపీ పోలీసులు ముంబై వెళ్లి జత్వానీని అరెస్ట్ చేశారంటూ చంద్రబాబు ప్రభుత్వం దుష్ప్రచారం సాగించింది. జిందాల్ రాష్ట్రానికి వస్తే కేసు పెట్టి ఆయన అరెస్ట్ చేస్తారనే రీతిలో కూటమి సర్కారు హడావుడి చేసింది. చంద్రబాబు సర్కారు తన నిర్వాకాలతో పారిశ్రామికవేత్త సజ్జన్ జిందాల్ పరపతికి తీవ్ర భంగం కలిగించింది. ఆయన జాతీయ స్థాయిలో తలెత్తుకునే లేకుండా చేసిందనమాట. సజ్జన్ జిందాల్ గ్రూప్ జగన్ పాలనలో రాష్ట్రంలో భారీ పెట్టుబడులకు ఒప్పందాలు చేసుకుంది. కడపలో 8,500 కోట్ల స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు సిద్ధపడింది. విజయనగరం జిల్లాలో భారీ ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటుకు ఒప్పందం చేసుకుంది. అంటే ఉత్తరాంధ్రకు రాయలసీమకు ప్రయోజనం చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి సజ్జన్ జిందాల్ని ఒప్పించి ఈ ఒప్పందాలు చేసుకున్నారు. అయితే చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అక్రమ కేసులు, వేధింపులతో పారిశ్రామికవేత్తలు హడలిపోతున్నారు. సజ్జన్ జిందాల్కు చెందిన జేఎస్డబ్ల్యూ గ్రూప్ ఆంధ్రప్రదేశ్లో కాకుండా మహారాష్ట్ర, తెలంగాణలో 3 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు ఒప్పందం చేసుకోవడం దీనికి తాజా నిదర్శనం. అయితే ప్రచారం ఏం జరుగుతుందంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడేమని పెట్టుబడిదారులు భయపడిపోతున్నారు అంటూ చీకటి మీడియా ప్రచారం చేస్తున్నది. ఆ ప్రచార ఏవ అలాంటిది. గతంలో ఔటర్ రింగ్ రోడ్ ఏర్పాటు చేసేటప్పుడు ఇటువంటి ప్రచారం ఏం చేశారు? ఎవరెవరో భూములు కొనేశారు, ఎవరెవరో భూముల్లోంచి వంకరలు తిప్పేసి వేసేశారు. అలాగే గద్దలా రాబందులా అంటూ పతాక శీర్షికలు పెట్టి వార్తలు వేశారు. ఎస్సీ అంటే ఈఎస్డబ్ల్యూ, ఇది మన ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ ఈఓయూలు, ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ సెజ్ల ఏర్పాటు గురించి భూములు సేకరిస్తుంటే రైతుల భూములు కాజేస్తారంటూ ప్రచారం చేశారు. ఈనాడుకి అది అలవాటు, ఇంకో దాని తోకపత్రిక కూడా అది అలవాటే. ఏ రకంగా దుష్ప్రచారం చేయాలో ఆ రకంగా దుష్ప్రచారం చేస్తే మేమే ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలి, అధికారం మా సొంతమే, మీరెవ్వరూ అధికారంలో ఉండటానికి వీల్లేదు, మేమే చేసినా చేయకపోయినా మాదే బాధ్యత, మీరు అధికారంలో ఎవ్వరు కాంగ్రెస్ వారు కానీ వైసీపీ కానీ అధికారంలో ఉండటానికి వీల్లేదన్న స్థాయిలో దుష్ప్రచారం చేశారు. ఆ దుష్ప్రచారం ఫలితాలు ఏంటంటే పారిశ్రామికంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, పోలవరాన్ని నాశనం చేసి ఇరిగేషన్ రంగంలో శటకోపం పెట్టాడు ప్రజలకి. ఇప్పుడు పారిశ్రామిక రంగంలో పురోభివృద్ధి సాధించకుండా ఆటంకాలు ఏర్పడుతున్నాయి. ఇక ఇతర రంగాల గురించి వేరుగా చెప్పనవసరం లేదు. ప్రచార ఆర్భాటానికి మాత్రమే చంద్రబాబు కానీ ఇతర రంగాలలో ఆయన చేసేది శూన్యము. దావోస్లో మరోసారి రుజువైంది.